Hello friends, welcome to Rupa stories. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ తల్లి కొడుకు. ఈ స్టోరీని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీర్రాజు అనేవాడికి 2 ఏళ్ల వయసున్నప్పుడే తండ్రి చనిపోయాడు. తల్లి సీతమ్మ అతడిని కంటికి రెప్పలా చూసుకుంటూ పెంచసాగింది. 5 ఏళ్లు వయసు రాగానే ఆమె అతన్ని ఆ ఊళ్ళో మహాపండితుడుగా పేరు పడ్డ విష్ణు శర్మ వద్దకు చదువుకు పంపింది. 10 ఏళ్లు వచ్చేదాకా ఆయన వద్ద విద్యాభ్యాసం చేసిన వీర్రాజుకు ఇక చదువు అంటే విసుగు పుట్టింది. తల్లితో,
అమ్మా, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేకుండా ఉన్నాను. చదువు మనకు కూడు పెట్టదు. నేను నాలుగేళ్లలో పనిచేసి నాలుగు రాళ్ళు సంపాదిస్తాను.
అందుకు సీతమ్మ ఒప్పుకోక, బాబు, ఇది నీకు నేర్చుకోవాల్సిన వయస్సు. విష్ణు శర్మ నీకు అక్షర జ్ఞానాన్ని, కొంత శాస్త్రజ్ఞానాన్ని కలిగించాడు. అవి నీకు విసుగు అనిపిస్తే కొంతకాలం పాటు వృత్తి విద్యలు నేర్చుకో. నేను ఇప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. నీవు ఇప్పటి నుంచే సంపాదించాలి అనుకుంటే నా సంతోషం దుఃఖంగా మారిపోతుంది అంటూ అతడికి హితబోధ చేసింది. అయిష్టంగానే అందుకు ఒప్పుకున్న వీర్రాజు కొంతకాలం వృత్తి విద్య వారిని ఆశ్రయించి వారికి సేవలు చేసి 5 సంవత్సరాల వ్యవధిలో కొన్ని వృత్తి విద్యల్లో నైపుణ్యం సంపాదించాడు. దూర ప్రదేశానికి వెళ్ళి డబ్బు, పేరు సంపాదించే అవకాశం వచ్చినా కాదని మరో 5 సంవత్సరాల పాటు వృత్తి విద్యల్లో మరింత కృషి చేసి బాగా రాటుతేలాడు. ఇలా ఉండగా ఆ ఊరుకు ధనవర్మ అనే వ్యాపారి వచ్చాడు. ఊళ్ళో పండే వేరుశనగలు చాలా నాణ్యమైనవి. కొనడానికి వచ్చిన ఆయనకు అనుకోకుండా వీర్రాజు కంటపడ్డాడు. అతడితో కాసేపు మాట్లాడాక,
అబ్బాయి, నువ్వు చురుకైన వాడివి, నాకు నచ్చావు. నా కూతురు స్వర్ణముఖికి మంచి వరుడి కోసం చూస్తున్నాను. నీకు ఇష్టమైతే ఆమెను నీకిచ్చి పెళ్లి చేసి నా వ్యాపారం అంతా నీకు అప్పచెబుతాను.
ఈ ప్రస్తావనకు వీర్రాజు చాలా ఆశ్చర్యపడినా అతడిలో ఆశ కూడా పుట్టింది. ఈ దెబ్బతో తన జాతకం తిరిగిపోయి సమస్త సుఖాలు అనుభవించచ్చు అనుకున్నాడు. అతడు ధనవర్మతో పాటు ఆయన ఊరు వెళ్ళాడు. తీరా చూస్తే స్వర్ణముఖి కురూపి. ధనవర్మ సంపాదన మాత్రం వీర్రాజు ఊహించిన దానికంటే ఎక్కువే ఉంది.
అమ్మాయి నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టించేస్తాను.
వీర్రాజు కంగారు పడుతూ,
అయ్యా, చిన్నతనంలోనే నా తండ్రి పోయాడు. నా తల్లి నన్ను ఎంతో కష్టపడి పెంచి పెద్ద చేసి ఇంత బాని చేసింది. నాకు అమ్మ మాట శిలాశాసనం. ఆమెను అడిగి మీకు విషయం చెబుతాను. చూడు బాబు, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీ తల్లిని మా ఇంట్లో దేవతలా గౌరవిస్తాం. ఈ విషయం మీ అమ్మకు చెప్పు. అమ్మా, అమ్మాయి చూడడానికి పరమ వికారంగా ఉంది. అదీగాక ఆమెను పెళ్లి చేసుకుంటే నేను వ్యాపారం చెయ్యాలి. వ్యాపారం మోసంతో కూడుకున్నది. నాకు అసహ్యం అయినప్పటికీ నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వ్యాపారిని కావాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఇంట్లో అందరూ నిన్ను దేవతలా చూసుకుంటారు. నువ్వు ఎంతో సుఖపడవచ్చు. కాబట్టి నువ్వు ఈ పెళ్ళికి ఒప్పుకుంటే నేనెంతో సంతోషిస్తాను. నువ్వు కాదంటే జీవితాంతం బాధపడతాను.
సీతమ్మ వెంటనే నువ్వేమైనా అనుకో, నాకు అనవసరం. నా కోడలు అందంగా ఉండాలి. అది నా కోరిక. కాబట్టి నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అన్నది. అలా కొంతకాలం గడిచాక వీర్రాజుకు మరొక పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి కూతురు రాధ చక్కని చుక్క. వీర్రాజు ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. అయినా ఆమెకు డబ్బు లేదని తటపటాయిస్తుంటే సీతమ్మ కొడుక్కు నచ్చజెప్పి ఆ పెళ్లిని జరిపించింది. కొద్ది రోజులు వీర్రాజుకు హాయిగా గడిచింది. రాధకు డబ్బైతే లేకపోవచ్చు, కానీ డబ్బు మీద బాగా ఆశగా ఉంది. ఆమె భర్తను రోజూ పట్టుచీరలు తెమ్మని, నగలు కొనమని వేధించసాగింది. అది భరించలేక వీర్రాజు
అప్పుడు డబ్బున్న సంబంధం చేసుకుంటానంటే వద్దన్నావు. ఇప్పుడు నువ్వు తెచ్చిన పేదపిల్ల డబ్బాశతో నా ప్రాణాలు కొరుక్కు తింటున్నది. ఏం చెయ్యాలో నువ్వే చెప్పు
అంటూ తల్లి మీద విరుచుకుపడ్డాడు. సీతమ్మ రాధతో మాట్లాడితే ఆమె
అత్తయ్యా! మనిషికి తృప్తి మంచిదే కాని ఆ తృప్తి చేతకానితనం వల్ల రాకూడదు. మీ అబ్బాయికి ఎన్నో విద్యలు తెలుసు. ఇక్కడ ఎంతకాలం వున్నా వాటివల్ల ప్రయోజనం వుండదు. పట్నం వెళితే వాటికి రాణింపు వస్తుంది. అక్కడ బోలెడు డబ్బు సంపాదించవచ్చు. ఆయన విద్యలకు రాణింపు తేవాలనే నేను వేధిస్తున్నాను.
అని వివరించింది. కోడలి మాటలు సీతమ్మకు న్యాయమనిపించాయి. ఆమె కొడుకుని కోడల్ని పట్నం వెళ్ళమని ప్రోత్సహించింది. వాళ్ళు సీతమ్మను కూడా తమతో రావాలని పట్టుపట్టారు. అందుకు సీతమ్మ తల అడ్డంగా ఊపి, నా రెక్కల్లో ఇంకా సత్తు ఉంది. ఊళ్ళో నాకు తగినంత పని ఉంది. పట్నంలో మీరు బాగా స్థిరపడి త్వరలో అనుకున్నవన్నీ సాధిస్తే నేను తప్పక మీ వద్దకే వచ్చి ఉంటాను. నాకు మాత్రం వేరే ఇంకెవ్వరున్నారు అంటూ నచ్చజెప్పింది. ఇష్టంగానే వీర్రాజు భార్యాసమేతంగా పట్నం వెళ్ళాడు. అయితే అక్కడ అతడే ప్రయత్నం చేసినా కలిసి రాలేదు. భార్య అతడి అసమర్థతను తిట్టిపోసింది. వీర్రాజు నీరసపడి
పోనీ నువ్వేదైనా మంచి సలహా ఇవ్వు, అక్షరాలా పాటిస్తాను
అంటూ భార్య సాయం కోరాడు.
ఆడదాన్ని నేనేం సలహా ఇస్తాను? నువ్వు సంపాదించి తెస్తే పొదుపుగా ఖర్చు పెడతాను. నిన్ను సంతోషంగా ఉంచుతాను. అయినా నన్ను సలహా అడిగే నీవల్ల నేననుకున్నది సాధ్యమవుతుందనిపించదు. మనం అత్తయ్య దగ్గరకు వెళ్ళిపోదాం. భార్యను సలహా అడిగేవాడు తల్లి నీడలో బ్రతకడంలో తప్పులేదు.
అంటూ ఈసడించింది రాధ. ఆ మాటలకు వీర్రాజు పౌరుషపడలేదు. అతడు తల్లి దగ్గరికి వెళ్ళిపోవాలి అనుకున్నాడు. కానీ అనుకోకుండా అతడికి జబ్బు చేసింది. వైద్యుడు చూసి పరీక్ష చేసి కొన్ని మందులిచ్చి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాడు. కానీ వీర్రాజు జాగ్రత్తలు పాటించేవాడు కాదు. అందువల్ల ఎన్ని రోజులు గడిచినా అతడి జబ్బు తగ్గడం లేదు.
వైద్యుడు చెప్పిన మాట బొత్తిగా వినడం లేదు. ఇలాగైతే మీ జబ్బు ఎప్పటికి తగ్గేను? ఇది తగ్గేదాకా మన ఊరి ప్రయాణం కూడా చేయడానికి వీల్లేదు.
అని రాధ భర్త మీద విసుక్కుంది.
వైద్యుడు వద్దన్నా సరే మనం ఊరి ప్రయాణం చేసి అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం. అమ్మ దగ్గరుంటే నాకు జబ్బు తగ్గిపోతుంది
అన్నాడు వీర్రాజు. రాధ ఈ విషయం వైద్యుడికి చెప్పింది. ఆయన కాసేపు ఆలోచించి,
చూడమ్మా, పిల్లల శరీరతత్వాలు తల్లికి తెలిసినట్టు వైద్యుడికి కూడా తెలియవు. నేనిచ్చే మందులు ఏ జాగ్రత్తలు లేకపోయినా అతడికి ఈ పాటికి జబ్బు తగ్గి ఉండాలి. అలా జరగలేదంటే అందుకు ఇంకేదో కారణం ఉండాలి. అది అతడి తల్లికే తెలుస్తుంది. దూర ప్రయాణం ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి నువ్వు కబురు పెట్టి నీ అత్తగారిని ఇక్కడికే రప్పించు
అని రాధకు సలహా ఇచ్చాడు. రాధ ఆ సలహా పాటించింది. 2 రోజుల్లో సీతమ్మ అక్కడకు వచ్చింది. వీర్రాజు తల్లిని చూసి కళ్ళనీళ్లు పెట్టుకుని,
అమ్మా, నువ్వు దగ్గర లేకుంటే నాకు ఏదోలా ఉంది. నా జబ్బు తొందరగా తగ్గేలా చూడు. నాకు జబ్బు తగ్గగానే నువ్వు నాకు గారెలు చేసి పెట్టాలి. నీ చేతి గారెలు తినాలని నాకెంతో మనసుగా ఉంది.
సీతమ్మ వచ్చిన 4 రోజుల్లోనే వీర్రాజు ఆరోగ్యం చాలా వరకు కుదుటపడింది. అప్పుడామె వైద్యుడితో, అయ్యా, అబ్బాయికి గారెలు తినాలని ఉంది, చేసి పెట్టవచ్చా అని అడిగింది.
కొడుకు మరొక మాసం రోజుల దాకా నూనె వంటకాలు తినకూడదు. ఇతడు ఇప్పట్లో కోలుకోకూడదనుకుంటేనే గారెలు చేసి పెట్టు
అని మందలింపుగా చెప్పాడు వైద్యుడు. ఆ మాటలు వీర్రాజు కూడా విన్నాడు. అయితే సీతమ్మ వైద్యుడి మాటలు పట్టించుకోకుండా కొడుక్కు గారెలు వండి పెట్టింది. వీర్రాజు తల్లిపై విసుక్కుంటూ,
వైద్యుడేం చెప్పాడు? నీకు నేను బ్రతకాలని లేదా గారెలు వండావు?
నీ శరీరతత్వం నాకు బాగా తెలుసు, సంతోషంగా గారెలు తిను అంటూ సీతమ్మ కొడుకును బలవంత పెట్టింది. భర్తకు ఏమవుతుందో అని రాధ భయపడింది. కానీ వీర్రాజు మరింత తొందరగా కోలుకున్నాడు. రాధ ఎంతో ఆశ్చర్యపడి,
అత్తయ్యా! మీరు వైద్యుడు చెప్పినదానికి భిన్నంగా చేసినా ఆయన మరింత త్వరగా జబ్బు నుంచి బయటపడ్డాడు. ఇది నాకు చాలా ఆశ్చర్యంగా వుంది అన్నది.
దానికి సీతమ్మ నవ్వి, అబ్బాయి సంగతి నాకు బాగా తెలుసు. వాడు మనసులో ఒకటుంచుకుని పైకి ఇంకోటి చెబుతాడు. తప్పు తన మీదకి రావడం ఇష్టం లేకనే వాడు నా మాట విన్నట్లు నటిస్తాడు. వాడికిష్టమైనదే నేను చెబుతుంటాను. దానివల్ల విసుగు నటించినా నేను చెప్పింది వాడి మనసుకు నచ్చుతుంది. మనసుకు నచ్చిన పని చేయడం సంతోషాన్నిస్తుంది. ఏ మనిషికైనా సంతోషం ఇచ్చే ఆరోగ్యం మందులు కూడా ఇవ్వలేవు అన్నది. ఆ మాటలతో రాధకు కనువిప్పు అయింది. ఆమె అత్తగారి పాదాలకు మొక్కి,
ఇప్పుడు నా లోపం నాకు తెలిసింది. ఆయనలోని సమర్థత వెలికి రావాలంటే ఆయన తప్పులకు నేను బాధ్యత వహించాలి.
అది సాధ్యం కావాలంటే కన్నతల్లిలాగా నేనాయన్ను ఆదరించాలి, ప్రేమించాలి. అందుకు పాఠాలు మీ దగ్గరే నేర్చుకుంటాను. మీరిక మా దగ్గరే ఉండి నన్ను తీర్చిదిద్దాలి.
సీతమ్మకు కూడా కొడుకు దగ్గర ఉండడమే ఇష్టం. కోడలు కూడా తనని మనస్ఫూర్తిగానే అడుగుతున్నదని గ్రహించి ఆమె సంతోషంగా, రాధా, నేను కొన్నాళ్ళుగా ఇక్కడికి వచ్చి మీతో కలిసి ఉండాలనుకుంటున్నాను. కాపురం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆనందంగా సాగిపోవాలంటే భార్యాభర్తల మధ్య ఆలోచనలు, ప్రవర్తనలో అనుకూలత ఉండాలి. ఇందుకు గాను మరొకరి నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేదు. అనుభవం నుంచి గ్రహించగలిగే వివేకమే అందుకు ఉపకరిస్తుంది. అలా కానప్పుడు స్వర్గసీమగా ఉండవలసిన గృహం నరకప్రాయమవుతుంది అని హితవు చేసింది. ఆ తరువాత ఆ అత్తాకోడళ్ళ అన్యోన్యత, తన పట్ల శ్రద్ధ కారణంగా వీర్రాజు పట్నంలో గొప్పగా రాణించి తాను సంతోషంగా ఉంటూ వాళ్ళను సంతోషపెడుతూ కలకాలం సుఖంగా జీవించాడు. మా స్టోరీస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thanks for watching.